హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక బలిష్టమైన 10 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. బలిష్టంగా ఎందుకన్నానంటే అలా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, అస్సలు మామూలుగా ఉండవండి. లడ్లు ఉన్నటువంటి రౌండ్ బాడీలు వేసుకొని సూపర్గా ఉంటాయి. అసలు వాటాలు అయితే 100కి 200%, 100కి 200% గ్యారెంటీ అండి. రిచ్ వాటాలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, అసలు బలంగాను బాగా ఇదిగా ఉంటాయండి పిల్లలు వచ్చి, మంచి యాక్టివ్గా ఉంటాయి. సీతో ఒకటి ఉంది, మైలా ఒకటి ఉంది, రసంగులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి చూడండి, కాకి ఒకటి ఉంది, కాకి డేగలు ఉన్నాయి. అస్సలు మంచి కలర్స్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్కటి పెట్టడం జరిగింది. వీడియో 1 by 1 వస్తూ ఉంటుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, సూపర్గా ఉంటాయి. అసలు ఒకదాన్ని మించి ఒకటి, అంతకు మించి అన్నట్టు ఉంటాయండి. సూపర్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు, దగ్గర దగ్గర 3 నెలల వయసు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. అసలు చూడండి, మనం చెప్పడం కదా, వాటం చూడండి, ఆ పిల్ల చూడండి, ఫుల్ రిచ్ వాటం, 100కు 200% గ్యారెంటీ అండి. ఫుల్ రిచ్ వాటం, ఆకాశాన్ని చూసుకుంటా పోతాయండి. తోకలు వచ్చేసి అలా ఉంటుంది చూడండి, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు మిస్ అవ్వద్దండి. మిస్ అయిన తర్వాత మీరే బాధపడతారు వీడియో చూసి, అర్రే ఎందుకు తీసుకోలేకపోయామని. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి. అస్సలు క్వాలిటీ దగ్గర మట్టుకి అస్సలు తగ్గేదే ఉండదు, రప్ప రప్పే. అస్సలు మిస్ అవ్వద్దండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. 2 టాప్ క్వాలిటీలు అండి. రౌండ్ ఫుట్బాల్ బాడీలు వస్తాయండి, రౌండ్ బాడీలు వస్తాయి. పిల్లలు ఒక్కోటి బలిష్టంగాను అంటే దూకేటట్టు ఎలా ఉన్నాయండి పిల్లలు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.